వికారాబాద్ గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేయనది ఏమనగా, మనకు Road Safety అనేది మన రెగ్యులర్ లైఫ్ స్టైల్లో చాలా అవసరము. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళేటప్పుడు, కారులో వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవడం, బైక్ మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ ధరించడం అనేది చాలా అవసరము. ఈ రెండు విషయాలను పాటిస్తే మన జీవితం అనేది ఎంతో సాఫీగా సాగిపోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఎవ్వరు కూడా మద్యం సేవించి వాహనాలు ఎట్టి పరిస్థితుల్లోనూ నడపకూడదు. దానివల్ల మన కుటుంబాన్నే మనం కోల్పోవాల్సి వస్తుంది. మీ కుటుంబాల గురించి మీరు ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకొని ఈ Road Safety గురించి కొన్ని ప్రికాషన్స్ తీసుకొని వెళ్ళినట్లయితే ఇది అందరికీ కూడా ఎంతో ఉపయోగకరపడుతుందని తెలియజేస్తున్నాం. Thank you.